Audio Jungle.
జై మాదిగా,
జై మాదిగ,
జై జై మాదిగా, జిందాబాద్
MRPS MRPS జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్, MRPS జిందాబాద్. గౌరవ శ్రీ మందాకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఈరోజు ఆర్మూర్ ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా మరి రిలే నిరాహార దీక్షలను MRPS మండల కమిటీ ఆధ్వర్యంలో చేపడతా ఉన్నాం. మరి ఈ సందర్భంగా ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత నిండు శాసనసభలో ఎస్సీ వర్గీకరణ ఇది నిజంగా మాదిగలకు న్యాయమైన డిమాండు, దీన్ని నేను స్వాగతిస్తా ఉన్నా. ఏదైతే తెలంగాణలో ప్రతి నియామకాల్లో మాదిగలకు న్యాయం చేసే విధంగా ఇప్పుడు నేను తలపెట్టినటువంటి ప్రతి దాంట్లో కూడా మరి మాదిగలకు వర్గీకరణ పరంగా నియామకాలు చేపడతానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన హామీ మరి ఇంకా చట్టబద్ధత కాకముందే అమలు, ఎస్సీ వర్గీకరణ అమలు కాకముందే మరి ఏదైతే ఆయన ఉద్యోగాల నియామకాలను మరి ప్రక్రియ కొనసాగిస్తూ ఉన్నాడు, దాన్ని నిలిపివేయాలని చెప్పేసి MRPS మరి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు నిరా నిరాహార దీక్షలను చేపడతా ఉన్నాం. మరి తక్షణమే ముఖ్యమంత్రి నియామకాలను నిలిపివేసి ఎస్సీ వర్గీకరణకు మాకు రావాల్సిన వాటాను అవలంబిస్తూ అందులో నియామకాలు చేస్తే మాదిగలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మరి మాదిగలను మోసం చేసే పరిస్థితి సీఎం రేవంత్ రెడ్డి చేయొద్దు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
Audio Jungle.